ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు.
తారావారాహి లోక కళ్యాణ అఖండ దీప పాదయాత్ర శ్రీకాళహస్తికి చేరుకుంది. తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బచ్చు అవినాష్ దేవిచంద్ర పిఠాపురంలోని పాతగయ శక్తిపీఠం నుంచి సెప్టెంబర్ 23న ప్రారంభించి తారావారాహి అమ్మవారి దీక్షను 11 రోజులు చేపట్టారు. అక్కడి నుంచి లోక కళ్యాణార్థం అఖండ దీపాన్ని చేతబట్టి పాదయాత్రగా బయలుదేరి ద్వారకా తిరుమల, అనంతరం అనేక దేవాలయాలను సందర్శించుకుంటూ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనార్థం విచ్చేశారు. దర్శనానంతరం బచ్చు అవినాష్ దేవిచంద్ర మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కల్తీ ప్రసాదం దోషులకు శిక్ష పడాలని ఈ నెల 23న పెద్దాపురం శ్రీ వారాహి అమ్మవారి సన్నిధి నుంచి ప్రారంభించిన ఈ యాత్ర అక్టోబర్ 3వ తేదీకి పెద్ద Tirupati చేరుకుంటుందని తెలిపారు. మార్గమధ్యంలో శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నానని, గత ప్రభుత్వ వైఫల్యమో తిరుమల Tirupati దేవస్థానం బోర్డు సభ్యుల తప్పిదమో తెలుసో తెలియకో Tirupati శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంపై పాపం జరిగిందని అన్నారు. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలంటే అఖండ దీపం వెలగాలని, అందుకే తాను 11 రోజుల దీక్షతో పాటు అఖండ దీపారాధన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. దేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే దీపం వెలిగించేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. భారతదేశం మొత్తం అఖండ దీపాన్ని వెలిగించి ప్రకృతిని కాపాడుకోకపోతే ప్రళయం తప్పదని, కరోనా సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఇంట్లో దీపం వెలిగించమని కోరారని, అప్పుడు భారతదేశంలో ప్రతి ఒక్కరూ వారి వారి ఇళ్లలో దీపాలు వెలిగించారని, ఆ దీపాల వెలుగులో కరోనా మహమ్మారి మటుమాయమైందని గుర్తు చేశారు. దీపం వెలిగిస్తే పాపభీతి పోయి లోక కళ్యాణార్థం పంచభూతాలు శాంతిస్తాయని, కాబట్టి ప్రతి ఒక్కరూ అఖండ దీపాలు వెలిగించాలని కోరారు.
శ్రీ తారావారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ ఫౌండర్ అయిన అవినాష్ దేవిచంద్ర. నా పాదయాత్ర పిఠాపురం నుంచి మొదలైంది. ఈ రోజు శ్రీకాళహస్తి నిన్న సాయంత్రం, నిన్న రాత్రి శ్రీకాళహస్తి చేరుకోవడం జరిగింది. పొద్దునే స్వామివారి అభిషేకం చేసుకుని ఈ యొక్క అఖండ దీపాన్ని తీసుకొని ఇక్కడ అఖండ దీపం స్వామివారికి చూపించి, మరియు ఈ సాయంకాలం ఇక్కడ పాదయాత్ర శ్రీకాళహస్తి మొత్తం పాదయాత్ర చేసుకుని శ్రీకాళహస్తి నుంచి Tirupati చేరుకుంటాను. పాదయాత్ర ముఖ్య ఉద్దేశము లోక కళ్యాణం జరగాలి, పాపం పోవాలంటే దీపం వెలగాలి. దుర్ఘటన గురించి మాట్లాడేది ఏముంటుంది, ఆల్రెడీ తప్పు జరిగిపోయింది. ఆ తప్పుకి ప్రాయశ్చిత్తమే ఈ దీపం. కాబట్టి జరిగిపోయిన తప్పు గురించి మనం మాట్లాడటం మానేసి జరగబోయే దాని గురించి చూడాలన్నది నా సంకేతం.